Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో గుమగుమలాడే ప్రాన్స్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దామండి. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. అది కూడా ఈజీగా తక్కువ టైంలో ప్రెషర్ కుక్కర్లో చూపించబోతున్నాను. పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. సో నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకి prawns biryani బాగా నచ్చుతుంది అనమాట. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానాన్ని కూడా ఈజీగా చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. వీలైతే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు, అర టేబుల్ స్పూన్ వరకు బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మసాలా దినుసులను యాడ్ చేసుకోండి. ఇలాచి, అనాస పువ్వు, షాజీరా, బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసుకోండి వన్ బై వన్. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే 4 పచ్చిమిర్చీలని స్లైసెస్ కింద కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కాస్త ఎర్రగా వేపుకున్న తర్వాత ఇందులోకి ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలన్నమాట. దీన్ని కూడా బాగా దోరగా వేయించుకున్న తర్వాత ఒక పెద్ద సైజు టమాటోను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటో ముక్కల్ని 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించాలండి. టమాటో ముక్కలు ఇలా మగ్గేటప్పుడు ఇందులోకి చిటికెడంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, వేయించిన జీలకర్ర పొడి 1 చిటికెడు, అలాగే వేయించిన ధనియాల పొడి 1 టీ స్పూన్, గరం మసాలా పౌడర్ 1 టీ స్పూన్ వేసుకోండి. వీలైతే కొంచెం బిర్యానీ మసాలా కూడా 1 టీ స్పూన్ దాకా వేసుకోవచ్చు అండి. బయట షాప్స్లో అమ్మేది, అది లేకపోతే కనుక స్కిప్ చేసేయండి. ఈ మసాలాలను అన్ని కూడా వేసి 1 నిమిషం పాటు బాగా కలుపుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి, అడుగంటకుండా. ఇప్పుడైతే వెంటనే 3 టేబుల్ స్పూన్ల పెరుగును తీసుకొని పక్కన బాగా బీట్ చేసుకొని వేసుకోవాలి. పెరుగును మనం డైరెక్ట్గా వేసుకుంటే ఇలా కలిపేటప్పుడు ఉండలుండలుగా వస్తుందండి. సో అలా కాకుండా పక్కన బీట్ చేసుకుని వేసుకున్నారంటే ఇలా గ్రేవీగా బాగా వస్తుందండి, బాగా కలిసిపోతుంది అనమాట. పెరుగు వేసి కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. అవి రెండు కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న అర కేజీ ప్రాన్స్ని వేసుకోవాలన్నమాట. నేను మీడియం సైజ్ ప్రాన్స్ తీసుకుంటున్నానండి. ఇవైతే ఈ బిర్యానీకి చాలా బాగుంటుందన్నమాట. ఇవి వచ్చేసి అర కేజీ అండి. వీటిని ముందుగానే ఉప్పు, నిమ్మరసం వేసి బాగా కడిగాను అనమాట 2-3 సార్లు. అలా కడగడం వల్ల నీసు వాసన అంతా కూడా పోతుంది. ప్రాన్స్ని వేసి ఒక 5-6 నిమిషాల పాటు మాత్రం మనం ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. ప్రాన్స్ని వేసి ఒక 4-5 నిమిషాల పాటు ఇలాగా ఉడికించుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నేనైతే అర కేజీ ప్రాన్స్కి అర కేజీ బియ్యం నానబెట్టానండి, బాస్మతి రైస్. ఈ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం అనమాట. అది బాగా నానింది, ఒక అరగంట పాటు నానబెట్టాను. సో అందువల్ల 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. అంటే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ నీళ్ళు అండి. ఒకవేళ బియ్యం నానబెట్టట్లేదు అన్నట్లయితే కనుక ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు చొప్పున పోసుకోవాలండి. ఇక్కడైతే నీళ్లు పోసేసాను. అలాగే సాల్ట్ సరిపోయిందా లేదా అనేది 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. ఇక్కడ సరిపోలేదు, అందువల్ల కొద్దిగా వేసాను. ఇప్పుడైతే నీళ్ళని బాగా మరిగించుకోవాలండి. ఇలాగ బాగా మసాలు కాగాలన్నమాట. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇందులోకి నానబెట్టిన బాస్మతి రైస్ని వేసి బాగా కలుపుకోండి.
ఇక్కడ చూడండి, రైస్ అనేది బాగా పైకి ఉడుకుతూ వస్తుందన్నమాట. ఈ టైంలోనే మూత పెట్టేసి ఇక మనము ఒక విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అలాగే విజిల్ వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్టీమ్ అంతా కూడా పోయిన తర్వాతే మూత తీయాలండి, వెంటనే తీయకూడదు. సో ఒక 5-6 నిమిషాలు వదిలేసేయండి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత. ఆ తర్వాత స్టీమ్ అంతా కూడా పోతుంది కదండి ప్రెషర్ కుక్కర్లో, అప్పుడు మూత తీసి చూపిస్తానండి. ఎంత బాగా వచ్చిందో చూడండి, పొడి పొడిలాడుతూ చాలా బాగా కుదిరిందనమాట. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోతుంది. ఒక 20 మినిట్స్లో మనకి prawns biryani రెడీ అయిపోతుందండి. ఒకవేళ మీరు బియ్యం నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకున్నా కూడా ఇంతేనండి. కాకపోతే నీళ్ళు అనేది కొంచెం ఎక్కువ పోసుకోవాలి, అంతే అండి. సో చాలా చాలా ఈజీగా టేస్టీగా గుమగుమలాడే prawns biryani రెడీ అయిపోయింది. సో దీన్ని సింపుల్గా ఆనియన్ రైతా, కుకుంబర్ రైతాతో కూడా హ్యాపీగా తినేసేయచ్చు. లేదంటే గ్రేవీ కర్రీస్ చేసుకోవచ్చు, మిర్చికా సలన్ లేదా టమాటో సలన్ లాంటి వాటితో కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది కామెంట్స్లో నాకు తెలియచేయండి. Thank you for watching.